హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్న ఉత్తర బంగాళాఖాతంలో ఇరవై మూడవ తేదీ అల్పపీడనం ఏర్పడుతుంది. దాని తీవ్ర అల్పపీడనంగా మారి ఒడిశా తీరం దాటే అవకాశాలు కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇది మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతం ఉన్నది. ఇది మరింత బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనంగా మారి ఒడిశా తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇరవై ఐదవ తేదీ ఒడిశా తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇది nellore nellore నుంచి srikakulam వరకు అక్కడక్కడ భారీ వర్షాలు పడుతున్నాయి. రాయలసీమ, kurnool, kadapa, Nandyal ఈ జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతానికి ఈ hyderabad పరిసర పరిసర ప్రాంతాలు కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, హైదరాబాద్ ఈ పరిసర ప్రాంతాలకు కూడా వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతానికి ఇది మరింత వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. tirupati పరిసర ప్రాంతాలు కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం మరింత బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది బలపడి తీవ్ర అల్పపీడనంగా ఒడిశా తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పటి వరకు ఇది భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో వర్షాలు ఎలా ఉండబోతుంది? రానున్న ప్రభావం అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రానున్న ప్రభావం ఈశాన్య ఋతుపవన ప్రభావం వర్షాలు పడే అవకాశం ఉన్నాయి. andhrapradesh అంతటా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నాయి. రాయలసీమ అత్యధికంగా వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయలసీమ, kurnool, kadapa, Anantapuram జిల్లాలో వచ్చే వారం నుంచి భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. అక్టోబర్ మొదటి వారంలో భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో ఉత్తరంగా వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇది vijayawada, guntur, Bapatla, Kerala పరిసర ప్రాంతాల వర్షాలు పడుతున్నాయి. మరింత వర్షాలు రేపటికి రేపటి నుంచి మరింత వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. nellore, kavali, Tanguturu, Singarakonda పరిసర ప్రాంతాల వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతానికి ఇది వర్షాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నెమ్మదిగా నెమ్మదిగా పెరిగే అవకాశం కనిపిస్తున్నాయి. nellore, Nandyal పరిసర ప్రాంతాలు కూడా భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. kadapa kadapa Rajampet కూడా భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. అనంతపురం జిల్లా కూడా అక్కడక్కడ ఇతర వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. అనంతపురం రానున్న రోజుల్లో సమయం పట్టే అవకాశం ఉన్నది. రానున్న రోజుల్లో అనంతపురం జిల్లాలో అక్కడక్కడ నీళ్లు నిండిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. kurnool నీళ్ళు నీళ్లు నిండిపోయే అవకాశం కనిపిస్తున్నాయి. బంగాళాఖాతంలో రానున్న రోజుల్లో అల్పపీడన ప్రభావంతో రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది.
ప్రస్తుతానికి ఇది మరింత బలపడే అవకాశాలు చాలా తక్కువ ఒడిశా తీరం దాటే అవకాశం. రానున్న రోజుల్లో ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ముప్పై తేదీ మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం కనిపిస్తున్నాయి. దాని ప్రభావంతో మరొకసారి భారీ వర్షాలు అక్టోబర్ ఒకటి రెండో తేదీ భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. Nellore, Prakasam, kadapa, kurnool, Anantapuram జిల్లాల Ongole పరిసర ప్రాంతాల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అక్టోబర్ ఒకటి రెండో తేదీ ప్రజల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వారం రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తున్నది. పగలు ఎండ, రాత్రి వర్షాలు. అక్కడ మధ్యాహ్నం మధ్యాహ్నం వర్షాలు ఉంటే సాయంత్రం ఎండ ఉంటుంది. రాత్రి వర్షాలు ఉంటే ఉదయం ఎండ ఉంటుంది. అక్కడ అక్కడ మాత్రం భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. Nellore, Ongole, Prakasam, Bapatla, Chirala ఈ పరిసర ప్రాంతాల్లో సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీ భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. నల్లగొండ, hyderabad, Nalgonda పరిసర ప్రాంతాల్లో, భద్రాచలం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి. ప్రజలు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికి ఇది గిద్దలూరు, పామూరు ఈ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ టంగుటూరు, సింగరాయకొండ కూడా అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. Nellore, Gudur, Naidupeta, Sullurpeta, Tirupati, Venkatagiri పరిసర ప్రాంతాలు కూడా వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. తిరుమల పరిసర ప్రాంతాలు కూడా వర్షాలు పడే అవకాశం. తిరుపతి, తిరుమల పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. అనంతపురం జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. రాజంపేట పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. kadapa, Rajampet భారీ వర్షాలు కడప వర్షాలు పడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో మరింత బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అల్పపీడనం మరింత బలపడి అది వాయుగుండంగా రానున్న రోజుల్లో వాయుగుండంగా వచ్చే.